నమస్తే, welcome to Turpu T V. Palasa R T C కాంప్లెక్స్లో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ సమాజానికి మంచి సందేశం ఇచ్చారని ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్‌లో బ్రెస్ట్‌ఫీడ్ రూమ్ ను ఆమె బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రయాణికులు రద్దీగా ఉన్న ప్రాంతాల్లో బిడ్డకు తల్లి పాలిచ్చేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న దృష్ట్యా తీసుకున్న ఈ నిర్ణయాన్ని అభినందించారు. బిడ్డకు తల్లి పాలిచ్చేందుకు ప్రత్యేకంగా ఓ గదిని కేటాయించిన ఆర్టీసీ అధికారులు చొరవ చూపిన ఐసీడీఎస్ సిబ్బందిని కొనియాడారు. ఆమెతో పాటు ఐసీడీఎస్ సిబ్బంది, టీడీపీ నాయకులున్నారు.
వారోత్సవాల సందర్భంగా ఈరోజు వారోత్సవాలు జరుపుకుంటున్న ఐసీడీఎస్ డిపార్ట్మెంట్ వారికి, వారి అధికారులకు అందరికీ, ముఖ్యంగా తల్లి ఒక మహిళ గర్భవతి అయినప్పటి నుంచి డెలివరీ అయ్యి ఆరు నెలలు పిల్లల్ని ఎలాగా పెంచాలో వారి తాలూకు చేసిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా సమాజం పట్ల ఒక బాధ్యతగా చేస్తున్న ప్రతి ఒక్క ఐసిడిఎస్ టీం మొత్తానికి కూడా మా తరఫున ధన్యవాదములు. అలాగే ఈరోజు ప్రయాణికుల్లో కూడా తల్లులు ఉండడం, బిడ్డకి పాలు ఇవ్వాలనుకుంటే అందరి మధ్య ఇవ్వడం ఒక ఇబ్బంది అని వాళ్ళు అర్థం చేసుకొని ఈరోజు మరి పలాస బస్ స్టాండ్ ఆర్టీసీ కాంప్లెక్స్లో మరి ఇక్కడ డిఎం గారి తాలూకా అనుమతితో అనుమతి ఇచ్చిన డిఎం గారికి మరి ఈ ఐడియాతో, ఈ ఆలోచనతో తల్లులకు కూడా బస్ స్టాండ్లో ఒక చిన్న సదుపాయం ఉండాలి, ఒక రూమ్ లాగా కట్టి వాళ్ళకి పిల్లలకి పాలిచ్చే సదుపాయం ఉండాలని చెప్పి ఆలోచన చేసిన ఐసిడిఎస్ అధికారులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పలాస సైడ్ నుంచి ప్రయాణం చేసే ప్రతి తల్లులు కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకుంటారని, ఇలాంటి మరిన్ని సదుపాయాలు ఐసిడిఎస్ ద్వారా అలాగే ఆర్టీసీ ద్వారా మహిళలకి రావాలని కోరుకుంటున్నాను.